గైస్ అసలు నాకు మంచి కంటెంట్తో మేము వచ్చేసాను కొత్త వీడియోతో. సో వీడియో అయితే మిస్ అవ్వకుండా లాస్ట్ వచ్చేసి ట్రై చేయండి. ఈ బండి వచ్చేసి XL 100 BS6 బండి అండి. సో మొత్తం వచ్చేసి ఈ బండికి వచ్చిన కంప్లైంట్ ఏంటి తెలియాలంటే మాత్రం వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకండి, ఓకేనా? ఈ బండి చూస్తున్నారు కదండి, సౌండ్ ఎలా వస్తుందో ప్రస్తుతానికి వచ్చేసి ఇంజిన్ సౌండ్ చూస్తున్నారు కదండి, వాల్స్ ఎలా సౌండ్ వస్తున్నాయో బడబడబడ సౌండ్ వచ్చేస్తున్నాయో చూస్తున్నారు కదండి. అసలు ఇది చరిత్ర అయితే మామూలు లేదండి, అసలు చాలా పెద్దగా ఉంటుంది, చాలా ఘోరంగా ఉంటుంది. అయితే నన్ను ఒక అతను అడిగింది ఏంటంటే, అన్న అందరు మెకానిక్లు ఒక 10 ఎకరాలు 16 ఎకరాలు సంపాదించుకుంటున్నారు, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకుంటున్నారు, మరి నువ్వేందన్నా అని అడిగారండి. అసలు నేను ఎంతో కూడా మీకు క్లారిటీ చెప్తా చూడండి ఒకసారి వీడియో లాస్ట్ వరకు. సో ఈ బండి వచ్చేసి ఒక 3 మంత్స్ బ్యాక్ అయితే కస్టమర్ అయితే ఫుల్ బోర్ చేయించడం జరిగింది. ఫుల్ బోర్కి వచ్చేసి 12,000 రూపాయలు తీసుకున్నారంట. అయితే ఈ కస్టమర్ ఫుల్ బోర్ చేయించుకునే దానికంటే ఒక 2 రోజులు ముందు నా దగ్గరికి వచ్చారండి. నేనే చెప్పా, 2 రోజులు కానీ 3 రోజులు కానీ పట్టింది ఫుల్ బోర్ చేస్తాకి, ఒక 9,000 నుంచి 10,000 మధ్యలో అవుతుంది, సీల్ బోర్ వేసి చేస్తాను అని చెప్పానండి కస్టమర్కి అయితే. కస్టమర్ అయితే ఏం చెప్పాడంటే సరే తీసుకొస్తాను అని చెప్పి కస్టమర్ వేరే మెకానిక్ దగ్గరికి వెళ్ళిపోయి వేరే ఊరు వెళ్ళి అక్కడే చేయించుకున్నాడంట. బాగానే ఉందండి, అక్కడ చేయించుకున్నాడు, ఒక 3-4 గంటల్లో చేయించుకున్నాడంటండి. ఫుల్ బోర్ అయితే చేసి ఇచ్చేసారు, బాగానే ఉంది, ఇంటికైతే వచ్చేసాడు. నా దగ్గరికి అయితే బోర్ చేయించుకున్నాక ఒక 1 మంత్ తర్వాత వచ్చాడండి. బాబు బోర్ అయితే చేంజ్ చేసుకున్నా అది ఇది అన్నాడండి. నేనైతే చెప్పే అప్పుడే ఇంజిన్ సౌండ్ వస్తుంది, వాల్స్ లూజ్ అయిపోయింది, క్యామ్ చైన్ సౌండ్ వచ్చేస్తుంది అని చెప్పానండి. లేదు బాబు అవేం లేదు అలాగే వస్తాయంటే నేను మెకానిక్ చెప్పాను. చెప్తే ఏం కాదు తోలండి, కొత్త కొత్త కదా సామాను మొత్తం, కొంచెం అరిగి ఉంటాయి, కొంచెం టైట్ వేసుకుంటే సరిపోతాయి వాల్స్ అయ్యి అని చెప్పాడంటే సరే కదని చెప్పి అప్పటికి వదిలేసాను. తర్వాతకు వచ్చేసి ఒక 3 మంత్స్ అండి, ఎగ్జాక్ట్గా 3 మంత్స్ అయింది బోర్ చేసి. ఒక నిన్న కాక మొన్న నా దగ్గర రావడం జరిగింది కస్టమర్ అయితే, బాబు బండి స్టార్ట్ అవ్వట్లేదు ఏమైంది ఏంటని చెప్పి నా దగ్గర రావడం జరిగిందండి. నేనైతే కస్టమర్ చెప్పా బండి బోర్ చేసుకోవాలి, బోర్ ఫెయిల్ అయిందని చెప్పానండి కస్టమర్కి అయితే. అదేంటి బాబు మొన్నే కదా 12,000 అయినాయి, ఇంతలోగా ఫెయిల్ అయిపోవడం ఏంటి, చూడు సరిగ్గా చూడు అది ఇది అని చెప్పాడండి. సరిగ్గానే చూశాను. దీనికి ఏంటి అంటే క్యామ్ చైన్ అయితే బాగా అసలు ఏమీ లేదండి, వాల్స్ బెండ్ అయిపోయినాయి, క్యామ్ చైన్ అయితే అసలు మొత్తం టెన్షనర్ పోయింది, క్యామ్ చైన్ మొత్తం వదిలేసింది, టెన్షనర్ పోయి తర్వాత వాల్స్ బెండ్ అయిపోయినాయి, దానికి కంప్రెషన్ వదిలేసింది. తర్వాత దీనికి వచ్చేసి ఒక గైడ్ కూడా పోయిందండి. బోర్ చూస్తున్నారు కదండి, పిస్టన్ ఆయిల్ చూసారు ఎలా లీక్ అయిపోతుందో, కొత్త బోర్ అండి ఇది, పిస్టన్ ఆయిల్ చూసారు ఎలా కొట్టేస్తుందో బయటికి. సో కస్టమర్ నేను చెప్పి ఆఫ్ బోర్ చేసుకోవాలి, ఒక 5,000 అవుతుందని చెప్పానండి. అదేంటి బాబు అది ఇది అని చెప్పాడండి. సో అసలు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నేను ఒక క్లారిటీ చెప్తా చూడండి ఒకసారి. కస్టమర్ అయితే నాకు మొన్న ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసుకుంటూ వచ్చి 3 గంటలు చెప్పాడండి సోది. ఏంటి అది? బాబు నేను మెకానిక్ చేయించుకున్నా, 3 గంటల్లో చేయించుకున్నా, నువ్వైతే 3 రోజులు పట్టిద్దన్నా 3 గంటల్లో చేయించుకున్నా, ఓకేనా, ఓడతేసా గంట పట్టింది, ఎక్కేసా 2 గంటలు పట్టింది, సీల్ బోర్ ఎక్కించేశాడని చెప్పాడు. అయితే దీనికి మామూలు ఎవరం కాదండి, మనోడైతే 16 ఎకరాలు పొలం కొనుక్కున్నాడంట, 3 స్టేర్లు బిల్డింగ్ కొనుక్కున్నాడంట. అసలు మనోడైతే ఆయన గురించి ఎంత గొప్పగా చెప్పాడు, ఆయన కింద 10 మంది కుర్రోళ్ళు ఉన్నారు అది ఇది అని చెప్పారండి. అవన్నీ చూస్తాకేనండి లోపల అనేది ఏది ఉండదు, చెత్త వ్యవహారం అక్కడ. చూడండి ఒకసారి, దీనికి వచ్చేసి చిన్న గైడ్ పోయింది, వాల్స్ బెండ్ అయిపోయింది. తర్వాత వచ్చేసి క్యామ్ చైన్ అండి. క్యామ్ చైన్ అసలు టెన్షన్ మొత్తం వదిలేసింది, కొత్త టెన్షన్ వేయలేదు, కొత్త బోర్కి పాత బోర్ పాత టెన్షన్ అయితే ఇచ్చేసారు, బాగానే ఉంది. ఇక నేనైతే సరే కదా బోర్ కటింగ్ చేసేసి తర్వాత వచ్చేసి క్యామ్ చైన్ అవి వేసేసి వాల్స్ అవి కొత్త వేయించి ఎక్కిచ్చేద్దాం కదా అనుకున్నానండి. ఓకే సరే కదా, అసలు ఇదంతా పక్కన పెడితే అసలు క్లచ్ కూడా తీసి చూద్దాం ఎలాగుంది పరిస్థితి ఏంటి అని చెప్పి ముందుగా ఆయిల్ డౌన్ చేస్తే ఆయిల్ అయితేనండి అసలు ఒక 200 గ్రామ్స్ 300 గ్రామ్స్ కూడా రాలేదండి ఆయిల్ అయితే, అంత ఘనంగా వచ్చింది ఆయిల్ అయితే. మరి కస్టమర్ అయితే ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేయించి 1 మంత్ అయిందంటే మరి ఆయిల్ అయితే బాగా తగ్గిపోయింది. అంటే నేను మెకానిక్ చేసిన తప్పు గురించి చెప్పట్లేదండి, కొంతమంది మెకానిక్ అలాగే ఉంటారు. అంటే నేను పత్తిత్తునేది మీకు చెప్పట్లా, ఓకేనా? చేసేకాడ చేస్తామండి, కానీ ఇంజిన్ విషయంలో ఖచ్చితంగా కూడా నెంబర్ 1 క్వాలిటీ వేసుకోవాలండి, నెంబర్ 1గానే చేయాలి. ఎందుకంటే పెద్ద పెద్ద పీకేది కాదు, పెద్ద పెద్ద పీకించుకునేది కాదు ఇంజిన్. ఒక్కసారి మనం సెట్ చేసామంటే మళ్ళీ దాని మీద ఒక 2-3 ఇయర్స్ చేసుకునే పని లేదు. అయితే కొంతమంది కస్టమర్లు కూడా తోలటం వల్ల కూడా ఇలా పాడైపోతాయండి. ఇప్పుడు నేను మెకానిక్ తప్పు అనట్లేదు, కస్టమర్ తప్పు కూడా ఉంది, ఓకేనా? ఎందుకంటే ఈయన బోర్ చేయించిన కాడ నుంచి దాని మీద జీడి గింజల బస్తాలు, వెనకాల ఒక పెద్ద బస్తా, ఎదర ఒక పెద్ద బస్తా, ఆ తర్వాత లేకపోతే ఇద్దరు ముగ్గురు మనుషుల్ని ఎక్కించుకొని తిరిగేస్తూ ఉంటారండి. అలా తిరిగేస్తూ ఉంటే బండి ఎలా ఆగిద్దండి? ఆగదు కదా, ఓకేనా? మనం బోర్ చేస్తాం బాగానే ఉంది, అది ఎలాగైనా సరే ఎంత డబ్బు అయినా సరే బోర్ అయితే చేసాం, చేసాక దాన్ని మనం కనీసం ఒక 1 మంత్ అయినా సరే దాని మీద లోడ్ అయ్యకూడదు, దాని మీద మనం ప్రెజర్ అనేది పెట్టకూడదు, స్లోగా వెళ్ళాలి అని అందరూ చెప్పరు మెకానిక్, కొంతమంది చెప్తారు. చెప్పినప్పుడు అయితే ఫాలో అవ్వరు, ఓకేనా? అయితే దీనివల్ల కూడా పోద్దండి, ఓకేనా? దీనికి నేనైతే క్లచ్ ఒకటి తీసి చూశానండి, అసలు క్లచ్ సెట్ అసెంబ్లీ అయితేనండి ఘోరంగా పోయిందండి. అసలు దీని క్లచ్ సెట్ అసెంబ్లీ కూడా బాగా కాస్ట్. మనోడైతే ఫుల్ బోర్ చేశాడు వాస్తవానికి, కనెక్టింగ్ రాడ్ కొత్త వేసాడు, బేరింగ్లు వేయించాడు, కొత్త బోర్ వేయించాడు, వాల్స్ వేయించాడు, క్యామ్ చైన్ వేసాడు, ప్యాకింగ్ కిట్లు వేసాడు, ఆయిల్ సీల్ వేసాడు, ఇంజిన్ ఆయిల్ మార్చాడు, అంతేనండి. అంతకుమించి మనోడైతే ఏమి చేయలేదు. దానికైతే 12,000 తీసుకున్నాడంట. ఓకే, క్లచ్ బెల్ట్ చూసారు కదండి, క్లచ్ సెట్ ఒకటి చేస్తుంటే బోల్ట్లు అనేవి అసలు టైట్ లేవండి. మామూలుగా బిట్టి పెట్టుకుని చేత్తో తిప్పితే తిరిగిపోతుంది, చేత్తో కూడా కాదు మామూలుగా ఫింగర్స్ పెట్టి తిప్పితే తిరిగిపోతుందండి, అంత లూజ్ ఉన్నాయి. మరి అసలు అదేంటో నాకు అర్థం కావట్లేదు. మనోడు టైట్ వేయడం మర్చిపోయాడా లేకపోతే ఏంటో నాకు అర్థం కాలేదు. సో ఫైనల్కి వచ్చేసి క్లచ్ అసెంబ్లీ ఓడతీసి చూస్తానండి, మామూలు లేదండి, క్లచ్ బెల్లు మొత్తం అరిగిపోయింది. తర్వాత వచ్చేసి క్లచ్ సెట్ అసెంబ్లీ మొత్తం అరిగిపోయింది. ఇక మనం అవి కూడా కొత్త చేసుకోవాలి. ఫైనల్గా అయితే కస్టమర్కి నేను 7,000 అని చెప్పానండి. ఎందుకనంటే దీని క్లచ్ మొక్కలు వచ్చేసి 1,250 రూపాయలండి, క్లచ్ బెల్ వచ్చేసి 700 రూపాయలు చిల్లర ఉంది. అంటే మీకు అక్కడే ఆ రెండే వచ్చేసి 2,000 అయిపోతున్నాయి. ఇంజిన్ ఆయిల్ మార్చుకోవాలి, తర్వాత వచ్చేసి క్యామ్ చైన్ వేసుకోవాలి, టెన్షనర్ వేసుకోవాలి, టెన్షన్ వచ్చేసి 350 రూపాయలు చిల్లర ఉంటుంది, పిస్టన్ కటింగ్ చేయించుకోవాలి, తర్వాత వాల్స్, తర్వాత గైడ్లు, వాల్ ఆయిల్ సీల్స్, ప్యాకింగ్ కిట్లు, ఆయిల్ సీల్లు, వామ్మో మామూలు ఎవ్వరం కాదండి. మళ్ళీ దీనికి వాటర్ వాష్ చేయాలి, ప్లగ్ కూడా కొత్త వేయాలి. ఇవన్నీ చేస్తాకైతే నేను మనోడు కస్టమర్కి 7,000 చెప్తే మనోడైతే బాబు అంతొద్దు ఎంతొద్దు, ఒక మొన్నే కదా చేపించింది 12,000 పెట్టి ఒక 5,000 ముగిచ్చేయమ్మా అది ఇది అన్నారండి. 5,000 పొరపాటును కూడా అవ్వదు, ఎందుకనంటే ఇవన్నీ వేసుకోవాలి కదా, అస్సలకే అవ్వదు, ఓకేనా? సో మనం ఏపించుకున్నా కూడా తక్కువ ఏపించుకునే కాడ మనం క్వాలిటీ చేయించుకోవాలి. అప్పుడు బండి అయితే కొన్ని రోజులు ఎక్కువ రోజులు వచ్చింది, మంచి తిరిగిందని చెప్పి కస్టమర్ చెప్పాను. చెప్తే మనోడైతే లేదు అది ఇది అనుకుంటా సర్లే చేసేయని చెప్పాడండి. మళ్ళీ తెల్లారిపోతున్న వచ్చేసి మనోడు ఏం చెప్పాడంటే బాబు 6,000 ఇస్తా చేసేయి అన్నాడండి. అసలు నాకు అది అర్థం కావట్లేదండి. అక్కడ ఎకరాలు ఎకరాలు కొనుక్కొని బిల్డింగ్ మీద బిల్డింగ్ కట్టుకున్నవాడికి అయితే బేరాలు ఆడరు. అక్కడ 10 మంది కుర్రోళ్ళను చూసి ఒక 2-3 గంటల్లో ఎక్కించి ఇచ్చేసరికి అక్కడ బేరం అనేది చేయరండి.
ఇక ఎమ్మటే పర్రపర్ర మనోడు ఎంత చెప్పాడో అంత ఇచ్చేస్తాం అంతే తప్ప ఇక్కడ నీతిగా నిజాయితీగా క్వాలిటీ చేసేవాడికి అయితే అసలు ఏమీ లేదు. బేరాలండి. 7,000 అంట కాడ 6,000 అంట, అంటే 1,500 ఏకంగా తగ్గించేస్తాం. ఏం తింటాం, మాకు ఏం మిగిలితే ఏం చేస్తామండి? అది ఎప్పుడైనా సరేనండి, బోర్ చేయించుకోవాలి, క్వాలిటీగా చేయించుకోవాలి, ఒక రూపాయి ఎక్కువైనా సరే, ఓకేనా? సో నేనైతే దీని నెక్స్ట్ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను, ఓకేనా? నెక్స్ట్ పార్ట్ అప్లోడ్ చేస్తాను. అప్పుడు దాకైతే మీరు కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే కొంచెం ఇన్స్టాగ్రామ్లో మనల్ని ఫాలో అవ్వండి, అలాగే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ ఛానల్ బయోలో ఉంది, ఓకే.